ఇప్పుడు ఆ రెసిపీ చేసి చూయించమంటే చేస్తున్నాను. మా కోడలు కూడా రోజు చేసి పెట్టేది నాకు. అలా అని రాగుల రొట్టెకు అన్ని కూరగాయలు కలిసి పచ్చడి, వెజిటేబుల్ పచ్చడి. స్టవ్ అంటు పెట్టి నీళ్ళు పెట్టిన, నీళ్ళు బాగా మసిలినాక కొంచెం ఇదైనాక కూరగాయలన్నీ వేసేయాల. ఇది నేను చేస్తున్నాను ఈరోజు. మీకు మొత్తం డీటెయిల్గా కావాలంటే మా సప్నమ్మ చేసిన దాంట్లో చూడండి వీడియోలో. ఇంకో పచ్చిమిర్చి, వంకాయలు, ఎల్లుల్లి, టమాటాలు, బెండకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, చింతపండు, అంతే. ఇవి ఉడకాలి. ఇలా నీళ్ళు పెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం రాగుల పిండి వేసి ఇలా దీంట్లో పొడిపిండి వేసుకుంటూ మనకు ఎంత కావాలో అంత వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఇదే కాదండి, రానోళ్ళు కూడా చేసుకోవచ్చు. కొంచెం వేడి నీళ్ళలో అది ఇది చేస్తే ఇలా చపాతీలాగా కూడా చేసుకోవచ్చు. ఇవి రాగులతోటి రొట్టెలు, జొన్న రొట్టెలాగా. ఇది వెజిటేబుల్ పచ్చడి, ఎవరైనా తినొచ్చు. షుగర్ ఉన్నోళ్ళు ఈ రాగుల పిండి జావా రొట్టె చేసుకొని తింటే షుగర్ చాలా కంట్రోల్ ఇస్తుంది. దీని మీద ఏ కూరగాయలన్నా వేసుకొని తినొచ్చు, ఇది ఒకటే అని కాదు. మేము బాగుంటుందని చేసాము, చెప్తున్నా. ఓకే.